పిహెచ్డిలో జాయిన్ అయ్యి అప్పుడు నేను ఐపీఎస్ ఆఫీసర్ అయినా. ఐపీఎస్ ఆఫీసర్ తెలుసా మీకు? ఐపీఎస్ అని ఉంటుంది పేరు పక్కన, కాకి యూనిఫామ్. ఎవరైనా పోలీస్ కావాలనుకుంటున్నారా? ఓ, ఐపీఎస్ కావాలనుకుంటున్న వాళ్ళు, ఓ వెరీ నైస్. IAS ఐపీఎస్ కావాలంటే చాలా కష్టపడాలి. ప్రతిరోజు న్యూస్ పేపర్ చదవాలి, సెల్ ఫోన్లు ముట్టుకోకూడదు అసలే. మీ అందరికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందా? నిజం చెప్పండి భాయ్.
అబద్ధం చెప్తున్నారు.
అబద్ధం చెప్తా. అందరికీ ఉంది ఇన్స్టా, అందరికి ఇన్స్టా ఉంది.
అందరికీ ఉన్నాయి.
సో ఆ ఇన్స్టాలు ఉంటే మనం లాస్ట్కు కష్టాలే, ఇన్స్టాలతోనే కష్టాలే వస్తాయి, చదువు రాదు. సో సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలి, రోజు న్యూస్ పేపర్ చదవాలి. ఇప్పుడు నేను ఎట్లయితే మిమ్మల్ని ప్రశ్నలు అడిగినో మీరు ఒకరికొకరు ప్రశ్నలు అడుక్కోవాలి. ప్రతిరోజు కూడా సాయంత్రం 4 గంటలకు స్కూల్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఈ ప్లస్ క్లబ్ నడిపించాలి. ఈ ప్లస్ క్లబ్ అంటే ఇక్కడే మీరు గుణాకర్ ఎక్కడ? మీకు ఈ ప్లస్ క్లబ్ ఐడియా ఉంది? ఈ ప్లస్ క్లబ్ అంటే ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ మీ దాంట్లో ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఒక టాపిక్ మీద వచ్చినా రాకపోయినా ఇంగ్లీష్లో మాట్లాడాలి.